ఇలాంటి మూర్ఖులు మనకి ప్రతి గ్రామంలోనూ కనిపిస్తారు. అంటే వీళ్ళందరూ కూడా ఒక సైకోటిక్ మెంటాలిటీతో ఉంటారు. తల్లిదండ్రులు చెప్తారో చెప్పరో తెలియదు, గారాబం వల్ల అలా తయారవుతారేమో, లేదా పాఠ్యాంశాల్లో ఇప్పుడు నీతి కథలు కూడా లేవు కదా, అంతా కూడా వక్రీకరించినటువంటి పాఠ్యాంశాలే. అంటే యాంత్రికంగా విద్య నేర్పుతాయి తప్ప మనిషిని మనిషిలాగా తీర్చిదిద్దేటటువంటి సిద్ధాంతాలు అందులో లేవు. కారణాలు ఏవైనా, మూలాలు ఏవైనా సరే ఇలాంటి మూర్ఖులు మాత్రం ప్రతి గ్రామంలో పేట్రేగిపోతూ ఉన్నారు. హత్యలు, దొంగతనాలు, డొమ్మీలు ఒకటి కాదు, సినిమాల్లో కనిపించే ప్రతి వికృత సన్నివేశాలు ఇలాంటివి చేస్తారన్నమాట వీళ్ళు. ఎవరు అంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఒక వైరల్ వీడియో. ఇదిగోండి, ఈ వైరల్ వీడియో చూశారు కదా. ఇందులో మీరు ఒక ముగ్గురు యువకులు ఒక అతడిని ఇష్టానుసారంగా కొడుతూ ఉంటారు. ఇష్టానుసారంగా కొట్టడమే కాక దాన్ని చిత్రీకరించి ఆ వీడియోని బహిరంగంగా విడుదల చేయటము, మళ్ళీ దీన్ని బయట పెడితే మా మీద కేసు పెడితే అట్రాసిటీ పెడతాము, ఇలాంటి పదాలు ఏవో వాడినట్లుగా ఇంకో వీడియోలో చూశాను. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఈ మన, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్ర యువత? ఇంటర్ కూడా డిస్కంటిన్యూ అంట ఆ ముగ్గురు. ఈ పైగా ఈ పిల్లోడు, ఈ బాధితుడు ఏం చేశాడు అంటే, ఈ ముగ్గురులో ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయికి సంబంధించిన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడాడంట. మరి ఏం మాట్లాడాడు ఏంటో మరి అంత దారుణంగా కొడుతున్నారంటే ఆ కొట్టే హక్కు ఎవరిచ్చారు? ఆల్మోస్ట్ ఆల్ చచ్చిపోయేవాడు, ఎలాగోలాగా బతికి బట్ట కట్టాడు. అక్కడ పారిపోతే చంపేస్తారేమో అని చెప్పి సరెండర్ మోడ్లోనే ఉన్నాడు ఆయన, ఆ బాధితుడు. ఆ వీడియో మొత్తం చూస్తే అది మళ్ళీ మీకు చూపించి మిమ్మల్ని బాధ పెట్టి నేను బాధపడి, సున్నితమైన దృశ్యాలు కదా, మనం అవి చూడకపోయినా కూడా స్పందించాల్సిన అవసరం ఉందని స్పందిస్తూ ఉన్నా. తాను ప్రేమించిన యువతితో మాట్లాడాడన్న కోపంతో ఓ యువకుడు ఇంటర్ విద్యార్థిపై కక్షగట్టాడు. మరో ముగ్గురితో కలిసి దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటన వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసి అదే నిందితులు పైశాచిక ఆనందం పొందారు. అంటే వీళ్ళకి చట్టాల పట్ల కూడా ఎటువంటి భయం లేదు. యాస్ హత్యలు చేసిన వాళ్ళే బెయిల్ మీద బయటకు వస్తున్నారు, బరాబర్ రాజకీయ నాయకులు అవుతారు, వాళ్ళకి ఓట్లేసి ఎమ్మెల్యేలు అవుతారు, వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అవుతున్నారు. మనల్ని ఎవడేం బీక్తాడే అన్నట్లుగా మన అంతే. మన పాలకులు, తర్వాత ఉపాధ్యాయులు, పుస్తకాలు, సినిమాలు ఇవేం నేర్పిస్తున్నాయో అవే కదా మనం చూసేది నెక్స్ట్ జనరేషన్లో, అదే కనిపిస్తుంది. వాళ్ళంత దారుణానికి ఒడిగట్టడమే కాక ఆ వీడియోని బయట పెట్టారు అంటే వాళ్ళ యొక్క సైకోటిక్ లెవెల్స్ ఏ స్థాయిలో ఉన్నాయో చూడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురంలో జరిగిందంట ఈ ఘటన. అకార్డింగ్ టు పోలీస్ ఇన్ఫర్మేషన్, తాను ప్రేమించిన అమ్మాయితో మాట్లాడినందుకు ఏఎఫ్డిటి జూనియర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిపై ఓ యువకుడు పగ పెంచుకున్నాడు.
తన స్నేహితులు మరో ముగ్గురితో కలిసి బాధితుడిని ఈ నెల ఐదున స్థానిక సినిమా హాలు వెనుక స్థలంలోకి తీసుకువెళ్ళిపోయాడు. అందరూ ఒక్కసారిగా ముష్టిఘాతాలతో కుళ్ళబొడిచి చెట్టు కట్టి ఆ చొక్కాను మెడకు బిగించి, ఇంకో యువకుడు ఇష్టారీతిన తన్ని మెడలో ఉన్న గొలుసో తాడో ఏదో ఒకటి ఉంటుంది, దాన్ని గట్టిగా బిగించటం ఇలాంటివి చేశారు. ఇవన్నీ చేశారు. అక్కడ తీవ్ర గాయం కూడా అయింది. ఆ ఫోటోలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. బాధితుడు తనను ఏమీ చేయవద్దని వేడుకున్నా కనికరించలేదంట. నిజమే కదా, వీడియోలో కనిపిస్తూ ఉన్నది. నిందితులు అదే కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివి మానేసి ఇళ్ల వద్దే ఉంటున్నారు. ఫోన్లో వీడియో తీసి ఈ నెల పంతొమ్మిదిన సామాజిక మాధ్యమాల్లో పెట్టగా ఇప్పుడు అది వైరల్గా మారింది. దాడికి పాల్పడిన వారు అలాగే బాధిత విద్యార్థి అందరూ కూడా మైనర్లే. సో ఇప్పుడు వీళ్ళందరూ మైనర్లు అవ్వడం వల్ల వీళ్ళకి కేసులు శిక్షలు అన్నీ కూడా మామూలుగానే ఉంటాయి. ముందు ఆ తల్లిదండ్రులను లోపలేయాలేమో మరి వీళ్ళంత బాగా తీర్చిదిద్దినందుకు. సరే వాళ్ళని ఏమంటాంలేండి, సినిమా వాళ్ళని అనాలేమో. ఆ సినిమా వాళ్ళని ఏమంటాంలేండి, టికెట్లు పెంచినా మనమే చూస్తున్నాం కదా, ఎవరిని అంటాం? సో మనల్ని మనమే అనుకోవాలి. ఈ రీతిన సమాజం తయారవడానికి కారణం మనమే. అందులో భాగంగా దీనికి సంబంధించినటువంటి స్పందన ఇది. అండ్ మోరోవర్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఇంకా హింసాత్మకమైనటువంటి దృశ్యాలు పెరిగిపోతూ ఉన్నాయి ఏపీలో. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అనిత గారు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. కొంచెం సీరియస్గా తప్పు చేసిన వాడికి చుక్కలు కనిపించేలాగా ఏమన్నా చర్యలు చేపడితే అవి చూసి ఎవడూ ముందుకు రాకుండా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడాలంటే గడగడ వణకాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది. అలా కాకుండా చూస్తున్నారుగా ఈ మధ్య ఎవరైతే సోషల్ మీడియాలో దారుణాతి దారుణమైన పదజాలంతో మాట్లాడిన మూర్ఖులు ఉన్నారో పార్టీలు అండ చూసుకొని వాళ్ళు విపరీతమైన భోగాలు అనుభవిస్తూ ఉన్నారు స్టేషన్స్లో. అక్కడ నుంచి సవాలు ప్రతి సవాలు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు మీరు? ఇవన్నీ కూడా మీ యొక్క పాలనా కాలంలో సంస్కరించబడాలి, వీటన్నిటికీ పరిష్కారం దొరకాలి అని ఆశిస్తూ.